బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ టీంలో ఉన్న యశ్విని మాత్రం చాలా ఎలౌన్గా ఫీల్ అవుతూ అనిపిస్తుంది. ఇంక కిరాకి సీత టీంలో కూడా యశ్విని ఇంకా నిఖిల్ టీం అని తనని పెద్దగా పట్టించుకోవడం లేదు. ఈ విషయం పైన యశ్విని అయితే చాలా ఎలౌన్గా ఫీల్ అవుతూ కనిపిస్తుంది హౌస్లో. ఇక్కడ యశ్విని ఏడుస్తూ ఉంటే మరొక వైపు సోనియా మాత్రం నిఖిల్తో అంటూ ఉంటుంది, ఇంకా సెంటిమెంట్ డ్రామాని ఇవన్నీ హౌస్లో కామనే అంటూ. అయితే హౌస్లో నిఖిల్ని కూడా ఎన్నోసార్లు బ్యాక్ బెంచెస్ సోనియా చేస్తూ ఉండడం మనందరం చూసాం నిఖిల్ని. నిఖిల్ ఎక్కువ సెంటిమెంట్గా పోతాడు. వాడు ఇలానే పోతే వాడిని కూడా నామినేట్ చేస్తాను అంటూ పృథ్వీతో చెప్పడం జరిగింది సోనియా ఒకప్పుడు. అటువంటి సోనియా ఏం చెప్పినా నిఖిల్ తన బాటలోనే నడుస్తూ కనిపిస్తున్నాడు. తన చీప్ అయినప్పటికీ సోనియా చెప్పిన మాటలే నిర్ణయాలు బట్టి డిపెండ్ అయ్యి ఉంటాడు నిఖిల్. ఇంకా సోనియా ఊ అంటే ఊ, ఆ అంటే ఆ అన్నట్లుగా ఆటలాడుతూ కనిపిస్తున్నాడు నిఖిల్. ఇంకా ఆ టీంలో ఉన్న యశ్విని కూడా పెద్దగా ప్రయారిటీ కూడా కనిపించకపోవడంతో తను చాలా ఎలాన్గా ఫీల్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా యశ్విని అయితే ఏడుస్తూ ఉంటే మీ సోనియా మాత్రం అసలు ఏం పట్టించుకోదు. ఇంకా కిరాకి సీత టీంలో ఉన్న అయితే ప్రేరణ అలాగే నాబిల్ వచ్చి యశ్వినిని ఓదారుస్తూ ఉంటారు. సోనియా మాత్రం ఇక్కడ నిఖిల్ పృథ్వీతో జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అంతలోనే యశ్విని రిలాక్స్ అయ్యి నిఖిల్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఇంకా కూర్చుని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా అయితే సోనియా మాటలే వింటున్నారు నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో.